ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడు అయిన మా ప్రభువా, ఈ రోజంతటిలో కూడా నీవు మాకు తోడై ఉండి క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించావు. మా పనులలో, మా ప్రయాణాలలో, మా ప్రతి విషయంలో కూడా మీరు తోడై ఉండి క్షేమమును భద్రతను అయా విజయాన్ని మాకు అందించారు. సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచి మరల నీ సన్నిధిలో ఏకీభవించే కృపను, ఆ ధన్యతను మాకు అందించినందుకు నిన్ను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ భాగ్యము, ఈ ధన్యత పొందుకోవాలని ఎంతోమంది ఆశపడ్డారు. కానీ కొంతమంది మా మధ్యన లేరు ప్రభువా. కానీ మేము సజీవంగా ఉన్నామంటే కేవలము నీ కృప వలన మాత్రమే. దేవా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించుమని, ఆశీర్వదించుమని, నీ కృప ద్వారా ప్రతి ఒక్కరికి విజయము చేకూర్చమని అడుగుతూ ఉన్నాం. వారు ఈ ప్రార్థనలో ఏ అంశముల గురించి అయితే ప్రార్థిస్తున్నారో, ఏ సమస్యలనైతే నీ పాదముల చెంత విడిచిపెడుతున్నారో, ఏ బాధల గురించి అయితే వారు కన్నీరు విడుస్తున్నారో, ఇప్పుడే వారి కన్నీటిని తుడిచి వారి హృదయమును సంతోషముతో నింపుమని, సమాధానము దయచేయమని, సమస్యల నుండి విడుదలను దయచేయమని నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నాం. అది ఏ సమస్య అయినా ప్రభువా, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, గర్భఫలము లేక కృంగిపోతూ ఉండొచ్చు, కుటుంబాల్లో కోర్టు సమస్యలు కావచ్చు, బిజినెస్లో లాస్ వచ్చి ప్రభువా మరి ఇంకా వారు చేస్తున్న పనులలో అయా వారి యజమానులు కోపపడి ఉండొచ్చు, అయా వారి యొక్క ప్రభువా కుటుంబం గడవక అయా ఆకలితో ఉండుండొచ్చు. ఇలాగూ ఏ సమస్యను బట్టి నీ సన్నిధిలో కన్నీరు విడుస్తున్నారో ఈరోజు గొప్ప విడుదల, విమోచన వారికి అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. నీవే ప్రభువా ఇప్పుడు వారికి సమాధానము దయచేయమని, వారి నోటి నిండా నవ్వు కలుగ చేయమని ఈ రోజంతటిలో తోడైన తండ్రి, మా బ్రతుకు దినములన్నీ నీవే కృపాక్షేమము చేత మమ్మల్ని భద్రపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.